పడగొడితే నిలబెట్టేవాడు లేడు. దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు లేడు, రాడు, రా లేడు. వాడి జేజమ్మ కూడా ఎవడో సరిపోడు. గుర్తు. ఎన్ని పొడి చేసినా, ఎన్ని చేసినా, ఆడోళ్ళు అడ్డెట్టుకుని ఎగిరినా, లేని కహానీలు పుట్టించినా, ఎన్ని చేసినా ఆయన మన పక్షాన నిలబెడితే ఎవరు మనల్ని ఏమీ చేయలేరు. అది దేవుని పని, దేవుని కార్యం. ఎప్పుడు పడగొడితే నిలబెట్టేవాడు లేడు. దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు లేడు, రాడు, రా లేడు. వాడి జేజమ్మ కూడా ఎవడో సరిపోడు. గుర్తు. ఎన్ని పొడి చేసినా, ఎన్ని చేసినా, ఆడోళ్ళు అడ్డెట్టుకుని ఎగిరినా, లేని కహానీలు పుట్టించినా, ఎన్ని చేసినా ఆయన మన పక్షాన నిలబెడితే ఎవరు మనల్ని ఏమీ చేయలేరు. అది దేవుని పని, దేవుని కార్యం. ఎప్పుడు పడగొడితే నిలబెట్టేవాడు లేడు. దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు లేడు, రాడు, రా లేడు. వాడి జేజమ్మ కూడా ఎవడో సరిపోడు. గుర్తు. ఎన్ని పొడి చేసినా, ఎన్ని చేసినా, ఆడోళ్ళు అడ్డెట్టుకుని ఎగిరినా, లేని కహానీలు పుట్టించినా, ఎన్ని చేసినా ఆయన మన పక్షాన నిలబెడితే ఎవరు మనల్ని ఏమీ చేయలేరు. అది దేవుని పని, దేవుని కార్యం. ఎప్పుడు పడగొడితే నిలబెట్టేవాడు లేడు. దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు లేడు, రాడు, రా లేడు. వాడి జేజమ్మ కూడా ఎవడో సరిపోడు. గుర్తు. ఎన్ని పొడి చేసినా, ఎన్ని చేసినా, ఆడోళ్ళు అడ్డెట్టుకుని ఎగిరినా, లేని కహానీలు పుట్టించినా, ఎన్ని చేసినా ఆయన మన పక్షాన నిలబెడితే ఎవరు మనల్ని ఏమీ చేయలేరు. అది దేవుని పని, దేవుని కార్యం. ఎప్పుడు పడగొడితే నిలబెట్టేవాడు లేడు. దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు లేడు, రాడు, రా లేడు. వాడి జేజమ్మ కూడా ఎవడో సరిపోడు. గుర్తు. ఎన్ని పొడి చేసినా, ఎన్ని చేసినా, ఆడోళ్ళు అడ్డెట్టుకుని ఎగిరినా, లేని కహానీలు పుట్టించినా, ఎన్ని చేసినా ఆయన మన పక్షాన నిలబెడితే ఎవరు మనల్ని ఏమీ చేయలేరు. అది దేవుని పని, దేవుని కార్యం. ఎప్పుడు పడగొడితే నిలబెట్టేవాడు లేడు. దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు లేడు, రాడు, రా లేడు. వాడి జేజమ్మ కూడా ఎవడో సరిపోడు. గుర్తు. ఎన్ని పొడి చేసినా, ఎన్ని చేసినా, ఆడోళ్ళు అడ్డెట్టుకుని ఎగిరినా, లేని కహానీలు పుట్టించినా, ఎన్ని చేసినా ఆయన మన పక్షాన నిలబెడితే ఎవరు మనల్ని ఏమీ చేయలేరు. అది దేవుని పని, దేవుని కార్యం. ఎప్పుడు పడగొడితే నిలబెట్టేవాడు లేడు. దేవుడు నిలబెడితే పడగొట్టేవాడు లేడు, రాడు, రా లేడు. వాడి జేజమ్మ కూడా ఎవడో సరిపోడు. గుర్తు. ఎన్ని పొడి చేసినా, ఎన్ని చేసినా, ఆడోళ్ళు అడ్డెట్టుకుని ఎగిరినా, లేని కహానీలు పుట్టించినా.